Vijayasai Reddy auditor. ఎలాంటి లెక్కలు ఎలా వేస్తే తనకు కావాల్సిన సమాధానం వస్తుందో ఆయనకు బాగా తెలుసు. రాజకీయాల్లోనూ ఆయన తెలివితేటలు చూపిస్తున్నారు. రాజకీయంగా దెబ్బ తిన్నారా లేదో అన్న విషయం పక్కన పెడితే ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ కు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. పనిలో పనిగా బీజేపీది కూడా అదే కాబట్టి ఆయన ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టి తన పాత పాపాలన్నీ వెంటాడకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇంతకీ ఆయన ఏం చేశాడు? vijayasai reddy ప్లాన్ ఏంటి? vijayasai reddy పూర్తిగా చేంజ్ అయ్యారు. అది ఆయన మాటల్లో, ప్రవర్తనలో కనిపిస్తుంది కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన నోటి నుంచి రాని మాటలు కూడా ఇప్పుడొస్తున్నాయి. ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పించి ఆయన ఏ నాయకత్వాన్ని సమర్థించినా దాఖలాలు లేవు. ఒకవేళ అలా సమర్థించాలి అనుకున్నా దాని వెనుక ఏదో పరమార్థం ఉండేది. ఐదేళ్ల కాలంలో ఆయన సోషల్ మీడియాలో ఎక్కువగా కేంద్ర పెద్దలను అభినందించేవారు, ఆకాశానికి ఎత్తేసేవారు. ఎందుకంటే వైసీపీతో పాటు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర పెద్దల అభయం అవసరం. అందుకే అప్పట్లో ఒక ప్రత్యేక ఏజెన్సీ పెట్టి కేంద్ర పెద్దలకు పొగిడే బాధ్యతను కట్టబెట్టారు. వారికి తన సోషల్ మీడియా అకౌంట్లను అప్పగించారు. ఆ సమయంలో రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ మరో వ్యక్తి గురించి కానీ ఇష్టపూర్వకంగా మాట్లాడేవారు కాదు. అటువంటిది ఇప్పుడు హిందూ మతంపై అభిమానం చూపుతున్నారు. హిందూ మతానికి సంబంధించిన ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలని కోరుకుంటున్నారు. సనాతన ధర్మ పరిరక్షణకు బలమైన వ్యవస్థను కోరుకుంటున్నారు pawan kalyan. ఇతర మతాలకు సంబంధించిన సంస్థలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన మాదిరిగానే హిందూ మత ధార్మిక సంస్థలకు సైతం వర్తింపచేయాలన్నది pawan kalyan అభిమతం. గత కొద్ది రోజులుగా దీనిపైనే గట్టి పోరాటం చేస్తున్నారు pawan kalyan. రెండు రోజుల కిందట తమిళనాడులో హిందూ అనుకూల తీర్పు ఇచ్చిన న్యాయమూర్తిపై అభిశంసనకు ఇండియా కూటమి సిద్ధపడింది. దీనిని తప్పుబడుతూ pawan kalyan గట్టి హెచ్చరికలు పంపారు. ఇండియా కూటమికి ఇదేం పని అని నిలదీశారు. ఆ సందర్భంలో కూడా సనాతన ధర్మ పరిరక్షణ గురించి ప్రస్తావించారు. తాజాగా vijayasai reddy సైతం హిందూ ధార్మిక సంస్థల నిర్వహణకు స్వయం ప్రతిపత్తి కల్పించాలన్న డిమాండ్ చేశారు. ఇతర మతాల మాదిరిగా ప్రభుత్వాల నియంత్రణ లేకుండా చూడాలని కోరారు. తద్వారా pawan kalyan అభిమతమే తనదని చెప్పుకునే ప్రయత్నం చేశారు. గత ఇరవై సంవత్సరాలుగా pawan kalyan తనకు పరిచయమని, పవన్ కు తాను అభిమానినని చెప్పుకున్నారు vijayasai reddy. అయితే ఆయన సడన్ గా ఇలా ఎందుకు మారిపోయారో తెలియడం లేదు.
వైసీపీ హయాంలో ఇదే pawan kalyan గురించి అనరాని మాటలు అన్నారు. చాలా రకాల విమర్శలు కూడా చేశారు. ఇప్పుడు అదే pawan kalyan మాట ఈ దేశానికి అవసరమని మాట్లాడుతున్నారు. ఇటీవల రాష్ట్రంలో మత మార్పిడుల గురించి వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో మత మార్పిడులు జరిగాయని అర్థం వచ్చేలా మాట్లాడారు. తద్వారా ఆయన ఏదో ఆశిస్తున్నారు pawan kalyan నుంచి అని అర్థమవుతోంది. అది తన కేసుల నుంచి రక్ష లేకుంటే జనసేనలో చేరిక అనేది తెలియాల్సి ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.